మనకు చూసుకున్నట్లయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన D A బకాయిలకు సంబంధించి ఒక్కొక్కరు ఉద్యోగులు హర్షాలు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఉద్యోగుల సంక్షేమం దృష్ట్యా ప్రభుత్వం పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయడంపై ఏపీ వర్సిటీల నాన్ టీచింగ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు వెంకటప్పారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగా రెండు డిఏల విడుదలతో చిన్న ఉద్యోగులకు ఎంతో మేలు జరుగుతుందని ఆయన అయితే అన్నారు. ఉద్యోగుల తరపున సీఎం జగన్ ఇక్కడ వైఎస్ జగన్ గారికి కృతజ్ఞతలు కూడా తెలుపుతారు. ఇక ఉద్యోగుల సంక్షేమం కోరుకునే ప్రభుత్వం వైఎస్ఆర్టీపీ అని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట వైఎస్ఆర్సీపీని. ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం రెండు డిఏలు ప్రకటించడంపై వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ హర్షం వ్యక్తం చేసింది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న డిఏలను ఒకేసారి ఇవ్వటం ఆనందంగా ఉందని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే పి అశోక్ కుమార్ రెడ్డి, సి సుధీర్ శ్రీనివాస్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు సీఎం జగన్కు కృతజ్ఞతలు అయితే తెలిపారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.